మాజీ మంత్రివర్యులు శ్రీదిరి అప్పర్ రాజు గారు వేదికను అలంకరించినటువంటి పెద్దలు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి శ్రీకాకుళం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఈ కూటమి ప్రభుత్వంలో అనేక రకాలైనటువంటి కష్ట నష్టాలను ఎదుర్కొంటూ ఎప్పుడు ఏ ఎన్నిక జరిగినా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్లీ అధికారంలో తీసుకోవడానికి సంసిద్ధులైనటువంటి ఇక్కడికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికులందరికీ పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఈ కార్యక్రమాన్ని గురించి పాపలరాజు గారు చాలా వివరంగా మాట్లాడారు భారతదేశ చరిత్రలో ప్లీజ్ ప్లీజ్ ఎవరు మాట్లాడకండి ప్లీజ్ ఒక ఐదు నిమిషాలు భారతదేశ చరిత్రలో ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం రాజకీయ నాయకులు ఏం చేసినా ప్రజలకు జవాబుదారీగా ఉండాలి డెబ్బై ఏడు సంవత్సరాల స్వతంత్ర భారతదేశ చరిత్రలో అనేక రకమైనటువంటి రాజకీయ పార్టీలు వచ్చాయి కనుమరుగైపోయాయి ఎందరో ప్రధానమంత్రులు రాష్ట్ర ముఖ్యమంత్రులు వచ్చారు కనుమరుగైపోయారు కానీ ప్రజాస్వామ్యం వెరదిల్తూనే ఉంది ప్రజలకు ఎన్నికల సందర్భంలో మనం ఏదైతే మాట్లాడిస్తామో ఆ ఇచ్చినటువంటి మాటకి కట్టుబడి అధికారంలోకి వచ్చిన తర్వాత పరిపాలన కొనసాగించవలసినటువంటి నైతిక బాధ్యత ఆ రాజకీయ పార్టీలకు ఉంటుంది ఇవాళ మన ప్రేత నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలలో కొన్ని విలువలు విశ్వసనీయత ఉండాలి ఎన్నికల సందర్భంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికానికి ఏదైతే మనం మాటిచ్చామో ఇచ్చిన మాట తప్పకుండా నెరవేర్చాలి అలా నెరవేర్చని సందర్భంలో ప్రజలకు జవాబుదారీగా ఉండాలని ఆలోచనతోటి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం నాకు తెలిసి డెబ్బై ఏడు సంవత్సరాల భారత రాజకీయ చరిత్రలో ఒక రాజకీయ పార్టీ ఎన్నికల సందర్భంలో వారు ఇచ్చినటువంటి మాటలు అధికారంలోకి వచ్చిన తర్వాత మాట నిలబెట్టుకోలేకపోవటం దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రతిపక్షంగా ఆ ప్రభుత్వాన్ని నిలబెట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంటింటికి సంబంధించినటువంటి ప్రజానీకాన్ని చైతన్య పరిచే బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమానికి ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించారనే సంగతి మీకు మనం చేస్తున్నా దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా జరుగుతున్నటువంటి కార్యక్రమం ఇది ఎన్నికల సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలు తిరిగారు సూపర్ సెక్స్ అని యువగలం పేరుతోటి ఒక బ్రహ్మాండమైన నూట నలభై మూడు హామీలతోటి మేనిఫెస్టో రిలీజ్ చేశారు ఇదే ఆ మేనిఫెస్టో ఈ మేనిఫెస్టో మీ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి దాదాపు రెండు లక్షల డెబ్బై వేల మంది అందరి ఓటర్ల దగ్గర ఈ మేనిఫెస్టో మీరు చదవాలి మీరింటికి ఇంటికి ఇళ్ళకెళ్ళిన తర్వాత ఈ మేనిఫెస్టోని ఎన్నికల సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకానికి ఏ హామీలు ఇచ్చారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ హామీలు వాళ్ళు నిలబెట్టుకున్నారు అన్న విషయ పరిజ్ఞానం అందరికీ కలగాల ఉద్దేశంతో ఈ మేనిఫెస్టో ప్రతి ఇంటిలో ఉండాలనేది ఇవాళ మన పార్టీ యొక్క ఉద్దేశం ఇచ్చినటువంటి ఏ హామీని కూడా చంద్రబాబు నాయుడు గారు నిలబెట్టుకోవాలా ఎన్నికల సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలు అన్ని మండలాలు ఎక్కడ పడితే అక్కడికి మీటింగ్లు పెట్టారు ఎందుకంటే నాలుగో నాలుగో సారి అయిన ముఖ్యమంత్రి అయ్యారు ఆయన ఎన్నికలకి వెళ్తున్నటువంటి ప్రతి సందర్భంలో కూడా రాష్ట్ర ప్రజానికానికి అనేకమైనటువంటి హామీలు ఇచ్చారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ హామీని కూడా సంపూర్ణంగా అమలు చేయలేనటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారిది మన రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఒకవేళ ప్రజలు నమ్మరేమో మూడు సార్లు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత పరిపూర్ణంగా ఇచ్చిన హామీని నిలబెట్టుకోలేకపోయాను ఈసారి ప్రజలు నమ్ముతారో లేదని కొత్త ఎత్తుగరే చేశారు ఆ కొత్త ఎత్తుగడే ఆయన చేసినటువంటి ప్రమాణపత్రం ఇది ముఖ్యమంత్రిగా చేసినటువంటి ప్రమాణపత్రం కాదు ఇది ఎన్నికల సందర్భంలో గ్రామ గ్రామానికి తిరిగి ఈ ప్రమాణపత్ర సంతకాలు వచ్చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది ప్రజానీకానికి పంపించినటువంటి పత్రం ఈ పత్రం ఇందులో ఆయన ఏమి రాశాడు నేను మీకు స్వయంగా వినిపిస్తా భవిష్యత్తుకు గ్యారెంటీ ఇది బాబు గ్యారెంటీ చంద్రబాబు నాయుడు అనే నేను మన రాష్ట్ర ప్రజలు నాపై ఉంచినటువంటి నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని త్రికరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నాను రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ అధికారంలోకి వచ్చాక భవిష్యత్తుకు గ్యారంటీ లేని వాగ్దానాలను ఎటువంటి వివక్షత లేకుండా నిబంధనలు విధించకుండా అమలు చేయడంతో మన రాష్ట్ర అభివృద్ధికి పునరంకితం అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను ఇట్లు చంద్రబాబు నాయుడు ఇందులో ఒక మాట మాట్లాడాడు ఆయన భవిష్యత్తుకు గ్యారెంటీలు అని వాగ్దానాలను ఎటువంటి వివక్షకు తాడు లేకుండా నిబంధనలు విధించకుండా అమలు చేస్తాను అని ఆయన ప్రతిజ్ఞ ప్రమాణం చేశాడు ఇందులో ఏం చేశాడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఎంత వివక్షత ఇస్తున్నారంటే రాజ్యాంగమైన ప్రమాణం చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ సమానంగా చూస్తాను ఎలాంటి వివక్షతకి తారలేకుండా పరిపాలన కొనసాగిస్తానని ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసి ఆయన అన్నమాట మనం ఒక్కసారి గుర్తు తెచ్చుకుందాం అధికారుల సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి ఏ పని చేయకండి ఒకవేళ మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు పనిచేస్తే పాముకి పాలు పోస్తున్నట్లని మాట్లాడాడు ఎంత నీచమైన సిగ్గు మాట ఇది ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉండి రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది ప్రజలకు నాయకుడిగా వ్యవహరిస్తూ మీకు వచ్చినటువంటి ఓట్ల సంఖ్య ఒక కోటి యాభై నాలుగు లక్షలు మాత్రం మీకు వచ్చాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఓట్ల సంఖ్య ఒక కోటి ముప్పై రెండు లక్షలు నలభై శాతం తోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది ఇవాళ సీట్లు రాలేదేమో కానీ అనేక కారణాలు అందుకో ఉన్నాయి ఇవాళ ప్రజలు బలంగా నమ్మేది ఈవీఎంల వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాలేపోతుంది అన్నటువంటి వాస్తవాన్ని ఇవాళ రాష్ట్రంలో కాదు దేశంలో ఉన్నటువంటి రాజకీయ పక్షాలు ప్రజలు కూడా ఇవాళ బలంగా నమ్ముతున్నారు ఇవాళ కారణాలు ఏవైనా కావచ్చు అధికారంలోకి వచ్చారు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి స్థానంలో ఉండి మీరు మాట్లాడే మాట్లాడి రాష్ట్ర ప్రజానీకం ఆలోచిస్తున్నారు ఏం మాట్లాడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సందర్భంగా మీరు ఇచ్చినటువంటి మాటలు ఏమిటి మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏమిటి అన్ని గమనిస్తున్న సంగతి కూడా మనం మర్చిపోకూడదు మరో ముఖ్య విషయాన్ని మీ దృష్టిలో పెట్టాలి చంద్రబాబు నాయుడు గారు రాజకీయ జీవితమే మోసాలతోటి కుట్రలతో ఆరంభమైంది ప్రత్యేకంగా మీకు చెప్పనక్కల్లా పిల్లనిచ్చినటువంటి మామనే వెన్నుపోటు పొడిచి ఏ విధంగా తన దగ్గర అధికారం లాక్కున్నాడో మీ అందరికీ తెలుసు కాంగ్రెస్ పార్టీతో రాజకీయ ఆరింగరణం చేసి కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచి అవసరమైతే అవసరమైతే పిల్లనిచ్చినటువంటి మామ ఎన్టీ రామారావు పోటీ చేస్తాడని ప్రగల్వారి పనికి తెలుగుదేశాన్ని ఆక్రమించాడు ఆయన అందుకే ఎప్పుడు కూడా అభద్రతా బాగుంటుంది ప్రజలను నమ్మరేమనేటువంటి ఒక ఆలోచన ఉంటుంది అందుకే ఎన్నికల సందర్భంలో ప్రతిసారి కూడా ప్రజలను పెట్టడానికి మోసం చేయడానికి ప్రయత్నం లేదు ఆ ప్రయత్నంలో భాగంగా ఒక్కసారి మీరు ఆలోచించండి ఈ వేదిక మీద ఇక్కడికి వచ్చినటువంటి నాయకులు అందరూ కూడా యాభై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు ఉన్నటువంటి వైఎస్ఆర్ సిపి కార్యకర్తలు అందరూ ఇక్కడ మీ అనుభవంలో కనీసం ఐదు ఎలక్షన్స్ ఆరు ఎలక్షన్స్ పది ఎలక్షన్స్ కూడా భారతదేశంలో పార్లమెంట్లు కానీ అసెంబ్లీ ఎన్నికలు కానీ మీరు చూశారు దేశంలో ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఆలోచించండి ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఎన్నికల సందర్భంలో బాండ్లని ప్రజలను నమ్మించడానికి బాండ్లు ఎవరైనా రిలీజ్ చేశారా ఒక్క రాజకీయ పార్టీ కూడా దేశంలో బాండ్లు రిలీజ్ చేయాల ఒకే ఒక పార్టీ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి ఇలాంటి బాండ్లని రిలీజ్ చేశారు ప్రజలను నమ్మనివ్వనని ఈ బాండ్లో వాళ్ళు ఏం మాట్లాడారు తెలుసా బాబు సూరి భవిష్యత్ గారేంటి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ అనే మేము మన రాష్ట్ర ప్రజలు మా సమిష్టి నాయకత్వంపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని త్రికరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నాం రెండు వేల ఇరవై నాలుగులో టిడిపి జనసేన సంయుక్త పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మేమిద్దరం భవిష్యత్తు గ్యారెంటీ లేని వాగ్దానాలను అమలు చేయడంతో పాటు మన రాష్ట్ర అభివృద్ధికి పురోగతికి సమన్వయంతో పరస్పర సహకారంతో సమిష్టిగా కృషి చేస్తున్నామని ప్రతిజ్ఞ చేస్తున్నాం ఇట్లు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ సంతకాలు పెట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది ప్రజానీకానికి ప్రమాణ పత్రాలు పనిచేయడం ఇప్పుడన్నా విన్నారా మనం దాదాపు యాభై అరవై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి మీలో ఎవరన్నా సరే వీళ్ళు ప్రమాణం చేసినటువంటి ఈ బాండ్స్ ని ఇప్పుడే చూసాం తప్ప గత ఎన్నికలు ఎప్పుడైనా దృశ్యం మనం ఎప్పుడూ కూడా చూడాలి అంటే ఎంత అభద్రతా భావం ఉందో ఆలోచించవలసినగా మనం చేస్తున్నా ఎవరు మనం కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు మాట్లాడుకోవాలి ఎన్నికల సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకాన్ని నమ్మబడడానికి అనేకమైనటువంటి హామీలు ఇచ్చారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం గ్రామాల్లో ఉన్నటువంటి రైతాంగం అందరినీ మోసం చేయడంలో అనేక సందర్భాల్లో జయప్రదంగా కొనసాగినటువంటి ఆయన ఆలోచన మళ్లీ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగాన్ని మోసం చేయాలి యాభై నాలుగు లక్షల ఎనభై వేల మంది పైగా ఉన్నటువంటి రైతాంగానికి రైతు భరోసా కింద నెలకి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి సంవత్సర కాలమైంది ఈ గ్రామంలో వచ్చినటువంటి మీరందరూ రైతులే మీలో ఎవరికన్నా ఈ సంవత్సర కాలంలో ఇరవై వేల రూపాయలు ఎవరికైనా వచ్చిందా ఎవరికి రాలా అలాగే ప్రతి ఎన్నికల్లో కూడా మాట్లాడతాడు చదువుకున్నటువంటి యువతని ఆకర్షించడానికి నిరుద్యోగులను ఆకర్షించడానికి అధికారంలోకి వస్తే యువతకి భవిష్యత్తు కల్పిస్తా ఉద్యోగాలు కల్పిస్తా ఒకరికి కల్పించకపోతే నిరుద్యోగం హిస్తానని మాట్లాడతాడు మొన్న ఎన్నికల సందర్భంలో కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి యువత మొత్తానికి కూడా నిరుద్యోగులు యువతకి నెలకి మూడు వేల రూపాయలు చెప్పున సంవత్సరానికి ముప్పై వేల రూపాయలతో పాటు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తానన్నాడు ఈ సంవత్సర కాలంలో మీ గ్రామంలో ఉన్నటువంటి ఒక్క నిరుద్యోగికైనా ఒక్క మూడు వేల రూపాయలు ఎవరికైనా కల్పిస్తాడా ఎవరికి ఇవాళ అనేకమైనటువంటి హామీలు ఆయన హామీల చెప్తానే ఆయన హామీలు చెప్తానే ఉదాహరణగా మూడు నాలుగు మీకు వినిపిస్తా ఆడబిడ్డ రాష్ట్రంలో కోటి ఎనభై లక్షల మంది ఆడబిడ్డలు ఉన్నారు ఇంటింటికి తిరిగారు వాళ్ళ సహచారం మంచి ముఖ్యమంత్రితో సహా ఇంటింటికి తిరిగి మీ ఇంట్లో ఉన్నటువంటి అందరికీ కూడా నెలకి పదిహేను వందల చొప్పున సంవత్సరానికి పదిహేను వేల రూపాయల చొప్పున అందరికీ కూడా కల్పిస్తా అంటే ఈ సంవత్సర కాలంలో అయినటువంటి బడ్జెట్ మొత్తం కూడా ముప్పై రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు సంవత్సర కాలంలో ఒక్కడికి ఒక్క రూపాయి కూడా ఇచ్చినటువంటి దాఖలా లేదు అన్నదాత సుఖీభావ్ కింద రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా సంవత్సర కాలంలో పది వేల ఏడు వందల పదిహేడు కోట్ల రూపాయలు ఇవ్వాలి సంవత్సర కాలంలో ఒక్క రైతుకి ఒక్క రూపాయి కూడా ఇచ్చినటువంటి దాఖలా లేదు అలాగే తల్లికి వందనం అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎనభై ఏడు లక్షల నలభై మూడు వేల నూట ఎనభై ఐదు మంది బిడ్డలకి నీకు పదిహేను వేలు ఇస్తాను నీకు పదిహేను వేలు ఇస్తాను నీకు పదిహేను వేలు ఇస్తాను ఇంట్లో ఎంత మంది బిడ్డలు అంటే అందరికీ పదిహేను వేల రూపాయలు ఇస్తానని మొత్తం సంవత్సర కాలంలో పదమూడు వేల నూట పదకొండు కోట్ల రూపాయలు ఇవ్వాలి మీ ఇళ్లలో ఉన్నటువంటి బిడ్డలకి ఈ సంవత్సర కాలంలో ఒక్కరికైనా ఒక్క రూపాయనే ఇచ్చారు ఎవరికన్నా ఎవరికీ లేదు అలాగే దీపం ఈ రాష్ట్రంలో ఒక కోటి యాభై తొమ్మిది లక్షల గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి ప్రారంభంలో ప్రతి గ్యాస్ కనెక్షన్స్కి మూడు సిలిండర్లు ఇస్తామని మాట్లాడారు మొక్కుబడిగా ఈ సంవత్సర కాలం మొత్తంలో అతి కొద్ది మందికి మాత్రమే ఒక సిలిండర్ ఇచ్చి చేతులు దిలుపుకున్నారు అంటే ఈ సంవత్సర కాలం మొత్తంలో కూడా దాదాపు నాలుగు వేల నూట తొమ్మిది వేల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నారు చిన్న విషయవ్యాలి అలాగే మరో మోసం ఫ్రీ బస్ ఎన్నికల సందర్భంలో ఏం మాట్లాడారు అటు తెలంగాణ అటు కర్ణాటక రాష్ట్రాల్లో ఉన్నటువంటి పరిస్థితులను గమనించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడబిడ్డలందరినీ మోసం చేయాలి మబ్బాలని మహిళలందరికీ కూడా ఉచిత బస్సు పరిచయం కల్పిస్తానని మోసం చేసి ఈ సంవత్సర కాలంలో ఒక్కరికి కూడా ఉచిత బస్సు ప్రయాణం కల్పించాల ఈ సంవత్సర కాలంలో వీరికి ఉన్నటువంటి బకాయిలు మూడు వేల కోట్ల రూపాయలు ఇవాళ ఏం మాట్లాడుతున్నారు ఇవాళ ఎన్నికల సందర్భం అయితే ఈ రాష్ట్రంలో మీరు ఎక్కడికైనా తిరగచ్చని ఎన్నికల సందర్భంలో మాట్లాడారు కానీ ఇవాళ పలాస నుంచి శ్రీకాకుళం శ్రీకాకుళం నుంచి పలాస మాత్రమే ఈ జిల్లా దాటి బయట ఎక్కడికి మీరు వెళ్ళడానికి వీలుదని ఆంక్షలు పెట్టి ఇవాళ మాట్లాడుతున్నారు ఆలోచించవలసిందిగా మనం చూస్తున్నా అంతేగా పెన్షన్స్ జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్స్ కార్యక్రమం భారతదేశంలో ఏ రాష్ట్రంలో చేయనటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం పెన్షన్స్ ద్వారా అందరినీ కూడా ఆదుకున్నటువంటి కార్యక్రమం దీన్ని ఆకర్షించాలి జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వస్తున్నటువంటి ఎస్సీలు ఎస్టీలు బీసీలు మైనారిటీలు క్రిస్టియన్స్ బడుగు బలహీన వర్గ ప్రజాన్ని డైవర్ట్ చేయాలి వాళ్ళని మోసం చేయాలనే ఉద్దేశంతో యాభై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తారని మాట్లాడారు మీ నియోజకవర్గంలో ఈ వర్గాల్లో ఎవరికన్నా ఈ సంవత్సర కాలంలో పెన్షన్స్ ఇచ్చారా ఎవరికన్నా ఎవరికీ లేదు దీని ప్రకారం దాదాపు సంవత్సర కాలంలో తొమ్మిది వేల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నారు ఎన్ని మోసాలు చూడనాయి ఈ విధంగా అడుగు మోసం సంవత్సర కాలంలో ఎన్నికల సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజానికి కలిగిన సంక్షేమ కార్యక్రమాలకు ఏదైతే హామీ ఇచ్చారో ఆ ఇచ్చినటువంటి హామీలు మొత్తానికి కూడా డెబ్బై తొమ్మిది లక్షల ఏడు వందల పదహారు వేల కోట్ల రూపాయలు ఇవ్వవలసినటువంటి పరిస్థితి ఉంటుంది కానీ ఈ సంవత్సరం బడ్జెట్ లో కేవలం పదిహేడు వేల నూట డెబ్బై కోట్లు మాత్రమే కేటాయించి చేతులు దులుపుకొని ఎవరన్నా మాట్లాడితే మీకు అన్ని ఇంప్లిమెంట్ చేస్తానని ఎదురుదాడి చేసే స్థాయికి చంద్రబాబు నాయుడు గారు దిగజారంటే ఆలోచించవలసినదిగా మనం చెప్తున్నా ఒక విషయాన్ని మనం జాగ్రత్తగా గమనించాలి ఇవాళ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ధైర్యంగా ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నారు ఎన్నికల సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు మీరు ఏం మాట్లాడారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా మీరు మాట తప్పుతున్నారు రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలను మోసం చేశారు రైతాంగాన్ని మోసం చేశారు వికలాంగాన్ని మోసం చేశారు విద్యార్థులను మోసం చేశారు నిరుద్యోగులను మోసం చేశారు ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజానీకాన్ని మీరు మోసం చేస్తూనే ఉన్నారు అదేమిటండి ప్రశ్నిస్తంటే మీ నౌలుక మందం తెలుగుదేశం మేనిఫెస్టో విషయం కనుక మీరు విచారంటే జాగ్రత్త అని వార్నింగ్ ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ చేసేటప్పుడు మీరు కూడా ఉన్నారు మీరు సమాధానం చెప్పండి అంటే పవన్ కళ్యాణ్ గారు అంటారు తోలు తీస్తా దాని గురించి మాట్లాడితే తాట తీస్తా దాని గురించే మాట్లాడితే అని మాట్లాడుతున్నారు ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశాన్ని ఒకప్పుడు తన పింట్లో పెట్టుకుని దేశంలో పరిపాలన కొనసాగించినటువంటి సోనియా గాంధీని గడగడవాడించి సోనియా గాంధీని గాంధీనించి కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేసినటువంటి ధైర్యవంత జగన్మోహన్ రెడ్డి గారు మీ తాజాకు చెప్పడానికి జగన్మోహన్ రెడ్డి గారి కాదు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఏ ఒక్కరూ కూడా భయపడేస్తున్నా ప్రశ్నిస్తే దాడులు చేస్తారా అడిగితే అష్టం చేస్తారా వస్తారా మాట్లాడితే జైల్లో పెడతారా రాష్ట్రంలో రైతులు లేక పండించిన పంటకి నారాయణ ఇబ్బందులు పడుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు వారిని పరిశీలిద్దాము పరామర్శిద్దామని అక్కడికి వెళుతుంటే ఇవాళ చిత్తూరు జిల్లాకి మామిడి రైతులే ఆదుకోవాలి ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట ప్రకారం కేజీకి ఎనిమిది రూపాయలు పెట్టి పడాలి వారికి సంఘీభావంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరు జిల్లాకి వెళ్ళారు అక్కడ జరిగిన సంఘటన ఏమిటో తెలుసా అనేకమైనటువంటి అక్షలు జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన చేస్తుంటే ఒకప్పుడు అయితే యాభై మందికి అందడడానికి లేదట ఎవరైతే ఐదు వందల మంది కింద రావడానికి రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీసు యంత్రాన్ని అడ్డు పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల తనను పగలబెట్టి ఈ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులు ఏ విధమైనటువంటి రాక్షస పరిపాలన కొనసాగిస్తున్నారు ఆలోచించవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాం